అందరికీ నమస్కారం. శరీరానికి ఆలోచనలకు లింక్ ఉందని మన పురాణాలే కాదు, పూర్వీకులు ఎప్పుడో చెప్పారు. ప్రకృతికి మన మనసుకే సంబంధం ఉన్నప్పుడు మన శరీరానికి ఎందుకుండదు? కోట్ల దూరంలో ఉన్న గ్రహాలు, నక్షత్రాలు కూడా మనిషిపై, మనసుపై ప్రభావం చూపిస్తాయని, జీవితాన్ని శాసిస్తాయని కూడా చెప్పారు. అందులో నిజాలెంత అంటే మన నమ్మకం అంత. ఉంటే ఉందని, లేదంటే లేదని చెప్పొచ్చు. తాజాగా ఈజిప్ట్లోని ఒక కథ ప్రకారం ఈజిప్ట్ ఫుట్ వెలుగులోకి వచ్చింది. దీని ప్రకారం మీ కాలి బొటన వేలు కంటే రెండో వేలు పొడవుగా ఉంటుంది. ఇలా ఉంటే మీ పాదాన్ని గ్రీక్ పాదం అంటారు. సామాన్యంగా ప్రపంచంలో సగం జనాభాకు ఒకే రకమైన పాదం ఉంటుంది. అంటే బొటన వేలు పెద్దగా, ఆ తర్వాత ఉంటే పాదం వేలని చిన్నగా ఉంటాయి. ఇదే ఆర్డర్ ఎక్కువగా కనిపిస్తుంది. కేవలం 14% మందికే ఈ గ్రీక్ స్టైల్ ఫీట్ ఉంటుందంటే ఆశ్చర్యం కదూ. ఇలాంటి పాదం ఒకప్పుడు గ్రీక్ దేవతలకు మాత్రమే ఉండేదని ఒక నమ్మకం. అందుకే గ్రీక్ పాదం అని దీనికి పేరొచ్చింది. ఇలాంటి పాదం ఉంటే రెండో పెద్ద వేలు మీ పర్సనాలిటీని కూడా తెలియజేస్తుంది. మీ క్యారెక్టర్, మీ మానసిక స్థితిని కూడా చెప్పొచ్చంటారు గ్రీక్ పాద సాముద్రిక మేధావులు. ఇక సాధారణంగా ఉండేదని ఈజిప్టియన్ ఫూట్ అంటే దీనిని గ్రీక్ పాదం అంటారు. ఇది చాలా రేర్గా పూర్వీకుల నుంచి వస్తుందట. మీ తల్లిదండ్రులకు లేకున్నా, గత వంశంలో ఉన్నా సరే అది మీకు రావచ్చు. మీది గ్రీక్ పాదం అయితే మీ మెదడును కరెక్ట్గా వాడితే మీ భవిష్యత్ ఊహకందని రీతిలో ఉంటుందనేది ఒక నమ్మకం. ఆలోచన శక్తి బాగుంటుంది, మీరు మేధావులు అవుతారు. కానీ ఈ పాదం ఉన్నవారికి అనారోగ్య సమస్యలు ఎక్కువ అని సైంటిస్టులు అంటున్నారు. ఇలాంటి పాదం ఉన్నవాళ్ళు యాక్టివ్గా ఉంటారు. క్రియేటివ్ బ్రెయిన్స్ అని పేరు. మీకు గొప్ప ఐడియాలు వస్తాయి. మీరు అన్నింట్లో రాణిస్తారు. మీరు పట్టిందల్లా బంగారం చేసుకోవడానికి తప్పిస్తారు. కానీ మిమ్మల్ని వెనక్కి లాగేదాన్ని వదిలేస్తే మీకు గొప్ప భవిష్యత్ ఉంటుంది. భారత్లో ఇది చాలా తక్కువ మందికి ఉంటుందట. ఎక్కువ యూరోప్లో ఇలాంటి గ్రీక్ పాదం ఉన్నవాళ్ళు కనిపిస్తారనేది సైంటిస్టుల మాట. గ్రీక్ పాదం ఉన్నవాళ్ళు ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడతారు. నలుగురికి తోడుగా ఉంటారు. మీకు డివైన్ పవర్స్ మీకు పూర్వీకుల నుంచి వస్తాయి. కాబట్టి మీరు మీకున్న శక్తిని వాడటమే. అయితే ఇదే వేలు కారణంగా మీకు అశాంతి కూడా కలుగుతుంది. మీరు షూ వేసుకుంటే ప్రత్యేకమైనవి తయారు చేయించుకోవాలి. మంచి కుషన్ ఉన్నది ధరిస్తే మంచిది. మీ సాధారణ బొటన వేలు కంటే రెండవది పొడుగా ఉండడం వలన షూ లాంటివి వేసుకుంటే ఒత్తిడికి గురవుతాయి. ఆ ప్రెషర్ బ్రెయిన్పై పనిచేస్తుందని సైంటిస్టులు హెచ్చరిస్తున్నారు. అది వెన్నునొప్పికి దారితీయచ్చు, మైగ్రేన్ కూడా రావచ్చు. సాధారణ చెప్పులు వాడి కాలికి గాలి తగిలేలా ఉంటే ఎలాంటి సమస్య ఉండదట. కానీ పాదం ఆనుకునే చోటు మెత్తగా ఉండాలంటున్నారు నిపుణులు. పాదంలోని రెండవ పెద్దవేలు నుంచి మడిమ వరకు ప్రత్యేకమైన నరాలు మనకు తెలియకుండానే చిరాకును కలిగిస్తాయట. అవి గట్టితనాన్ని అతిగా తాకితే నడుము నొప్పి, వెన్ను నొప్పి, తలనొప్పి రావచ్చని చెప్తున్నారు. అదృష్టంతో పాటు అనారోగ్య సమస్యలు కూడా వెంటాడతాయని వార్నింగ్ ఇస్తున్నారు. ఎవరైనా సరే ఇలా పాదం ఉండి అనారోగ్య సమస్యలు ఉంటే పాదాన్ని జాగ్రత్తగా చూసుకోవాలట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా Sri Bhakti ఛానల్ని ఫాలో అవ్వండి.